Hi friends, welcome to Neelu channel. దేవీ నవరాత్రుల్లో ఏడో రోజు శ్రీ మహాచండీ అమ్మవారికి నివేదించే ప్రసాదం కదంబం. ఈ కదంబం ఎక్కువ హడావుడి లేకుండా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న కూరగాయలతోటి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు రైస్ వేసుకోండి. దానిలోనే ఒక అరకప్పు పెసరపప్పు, ఒక అరకప్పు కందిపప్పు వేసి ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు వేసుకోండి. మన ఇంట్లో ఉన్న కూరగాయలు ఏవైనా కానీ అవైలబుల్గా ఉన్న కూరగాయలు ఉల్లి వెల్లుల్లి కాకుండా ఇలా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత దీనిలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని వాటర్ పోసుకుని ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. తర్వాత 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి కదమ్మం ఇలా అయింది. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం ఉడికే దానిలో కొంచెం చింతపండు పులుసు, నిమ్మకాయ అంత చింతపండు పులుసు పిండి వేసుకోవాలి. అది ఉడికేటప్పుడే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాంబార్ పౌడర్ వేసుకుని ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుని ఒక నిమిషం పాటు ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత మనం ఇందాక స్మాష్ చేసుకున్న కదమ్మ ఉంది కదా, దీనిలో మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కూడా ఒకసారి బాగా తిప్పుకోండి. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో కదమ్మం రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా అయిన తర్వాత ఇది ఒకసారి బాగా దగ్గర పడిన తర్వాత దీన్ని పోపు వేసుకోవడమే. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకుతోటి పోపు వేసుకొని మిక్స్ చేసుకోవడమే. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో కదంబం రెడీ అయిపోయింది. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.